పక్కన ఒక ఐదు లీటర్ల బకెట్లో మంచి నీళ్ళు పట్టుకురండి, మంచి నీళ్ళు పట్టుకురండి బకెట్లో పట్టుకొచ్చి ఆ గ్లాస్ ఇక్కడ పెట్టండి, మురికి నీటితో కూడుకున్న గ్లాస్ ఇక్కడ పెట్టండి. ఆ ఐదు లీటర్ల మంచి నీటిని ఆ గ్లాసులో దారేస్తూ పోతూ ఉండండి. ఏమైతుందండి అది? ఏమైతుంది ఆ గ్లాసులో నీరు? కాదు, మురికి నీరు అయిపోతుంది కదా. మురికి నీరు అయిపోదా?
అందులోకెళ్ళి వెళ్ళిపోతుంది కదా మంచిగా.
గ్లాసులో ఉన్న మురికి నీళ్ళల్లో ఐదు లీటర్ల మంచినీళ్ళు పోస్తే ఏమైతే మంచినీళ్ళు మురికి నీరు అయిపోతుంది కదా. ఇది మురికి నీరు అయిపోతుంది ఎంతమంది అంటారండి? ఓ, చాలా జ్ఞానవంతులే. అంటే మన కలియుగంలో ఒక నాడు ఉంది, మంచినీళ్ళు తీసుకొచ్చి మురికి నీళ్ళు వస్తాయి, మురికి అయిపోయినాయి కదా అంటారు. కాదండి, మంచినీరు అయిపోతుందండి. ఎందుకు అయిపోయింది? మంచినీరు ఎక్కువగా ఉంది, మురికి నీరు తక్కువగా ఉంది. గ్లాసులో వస్తే మురికి నీరు అంతా బయటికి వెళ్ళిపోతుంది, అందులో మళ్ళీ మిగిలేది మంచినీరే. మీరు కావాలంటే చేసి చూడండి, ఇంటికి పోయిన తర్వాత తెలిసిపోతుంది. అంటే మహనీయులతో మనం స్నేహం చేస్తే, ఒక్క మహనీయుడు పరిచయం అయితే కోటి రూపాయలైనా వదులుకోవాలి, కానీ మహాత్ములతో స్నేహాన్ని వదులుకోవద్దండి, దొరకదండి. కోటి రూపాయలు పోతే సంపాదించుకుంటామేమో, కానీ మహాత్ములతో స్నేహము పోతే, అనుబంధం పోతే జనమ జనమలెత్తినా దొరకదండి.
నాకు ఫోటో తీస్తాను, నన్ను పడతాను, నేను పడతాను.
మహాత్ములతో ఉండాలి, అంత గొప్పదండి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఆయన, అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు. ఏమనంటే, ఈ రోజుతో ఈ ప్రవచనాన్ని ముగించండి, రేపటి రోజున మీకు సవివరంగా తెలియజెప్తాను అంటున్నాడు బ్రాహ్మణుడు. ఇంకా కొన్ని విషయాలున్నాయి, అవన్నీ రేపటి రోజున తెలుసుకుందాం సవివరంగా. ఈ రోజుకు ఇబ్బంది పెట్టకు, భగవత్ స్వరూపులకు సెలవివ్వు అన్నాడండి. కాబట్టి చక్కగా మహాభారతాన్ని మనము విన్నాం.